కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిశారణ్యముందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసి పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగిని, ఓ దీనబాంధవ, వేద వేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రువలె నేత్రములుగా కలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడగు ఓ వందననందన, మా స్వాగతములు స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి, మమ్ముద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడు వగుదువు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రము చెయ్యగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనములకు నేనెంతయో సంతసించితిని. నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేషం శ్లేషమునందు పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మలపై నా ధ్యానం ఉండునట్లు నన్ను అనుగ్రహింపుము, మరేదియో నాకు అక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారములచే వరమిచ్చి తిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమునందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారలను పాపం పోగొట్టు పోవుటకై ఒక వ్రతమును సంకల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవళించును. తిరిగి కార్తీక మాస శుద్ధ ద్వాదశి నాడు వరకు చాతుర్మాస్యమను పేరుతో ఈ కాలమున చేయు వ్రతములకు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతములు చేయువారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయుని వారు నరకకోపమును బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింపబడవలెను. దీని మహత్యము గురించి తెలిసియుండియు వ్రతము చేయుని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన ఎడల జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనిని నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలుగు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జించవలెను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటచే నేను ఇట్లే నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ నొసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమును కేగి శేషపానుపై పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య మహావ్రత్యమును ఉపదేశించితిరి. ఈ వృత్తాంతమునకు అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతమును ఆచరించుట స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చెయ్యవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతము ఆచరించి ధన్యులై వైకుంఠం కరిగిరి. ఏకోన వింశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణ సంపూర్ణము.